Welcome back to our channel E two A Natural World. ఎలా ఉన్నారండి అందరు? నేను బాగున్నాను. ఇవాళ మనం చూడబోయే వీడియో కరివేపాకు rice అన్నమాట. పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు స్పెషల్గా ఏదో ఒక rice పెడతారు కదా, పులావ్ అలాంటి వాటిల్లో కరివేపాకు rice అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. చాలాసార్లు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎలా చేస్తారో ఎలా చేస్తారో అని చిన్న డౌట్ ఉండేది. ఒక రెండు మూడు సార్లు ఇంట్లో నేను చేసిన తర్వాత ఇంకొక రెండు ట్రయల్స్లో పిల్లలకు లంచ్ బాక్స్లు ఇవి పెట్టిన తర్వాత పిల్లలు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం నేను ఈ వీడియో తీసి మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. పిల్లలు ఓకే అన్నారంటే ఇంకా దానికి తిరిగే ఉండదు కదా. మనకు కావాల్సింది కూడా పిల్లలకు నచ్చడమే. ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటేంటి అనేది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. హెయిర్ గ్రోత్ బాగా అవుతుంది, బాడీలో కెరటిన్ బాగా ఇంక్రీజ్ అవుతుంది, అలాగే మతిమరుపు రాకుండా కూడా ఉంటుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ ఇలా పొడి చేసేసి పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ, హస్బెండ్ లంచ్ బాక్స్లో కానీ, లేదంటే మనం ఇలా కరివేపాకు rice స్పెషల్గా ఎప్పుడైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలా చేసుకొని తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేనైతే అన్నీ హాఫ్ హాఫ్ కప్పే తీసుకున్నాను. ట్రయల్ చేశాను అని చెప్పాను కదా, ఇది సెకండ్ టైం అనమాట. సో అందుకోసమని మీరు కావాలనుకునే వాళ్ళు ఫస్ట్ ట్రై చేసి తర్వాత ఫుల్గా అంటే ఒక్కొక్క కప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి. ఇక్కడ మూడు కప్పులు ఉద్దిపప్పు, శనగపప్పు, ధనియాలు త్రీ కప్ అంటే హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ లాగా తీసుకొని సిమ్ములో పెట్టి మాత్రమే దూరగా వేయించేసానండి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే అస్సలు బాగోదు. ఎందుకంటే పైన మాత్రం బాగా ఏదో ఫ్రై అయినట్టు ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. మీరు కొంచెం ఓపిక చేసుకున్నారంటే ఇలాంటి రెసిపీస్ అయితే చాలా బాగా చేయగలుగు చేయగలుగుతామన్నమాట. తర్వాత తెల్ల నువ్వులు, ఇంకా పల్లీలు అంటే గ్రౌండ్ నట్స్, ఇవి కూడా రెండు కలిపి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. నాకెందుకో పల్లీలు కాస్త వేగలేదనిపించింది, సో దానికోసం మళ్ళీ ఒకసారి వేయించాను అనమాట. ఫైనల్ ఇంగ్రీడియంట్ ఎండు మిరపకాయలు. పిల్లలు కొంచెం కారం తక్కువగా తింటారు, సో నేను ఎండు మిరపకాయ క్వాంటిటీ తగ్గించాను. కరివేపాకును చాలామంది ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారు. ఆయిల్లో వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఒకే స్పూన్ నెయ్యి వేసి కాస్త ఇలా డ్రై ఫ్రై డ్రైగా చేశాను అనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అది ఎంత దాకా అంటే ఇందాక చూపించాను కదా, ఫా ఇట్లా పట్టుకుంటే నలిగిపోయేటట్టు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మెల్లగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. అన్నీ కలిపి ఒక్కసారి వేసుకున్నారంటే మాత్రం మెత్తగా ఇడ్లీలోకి చట్నీ ఉంటుంది కదా, అలా అయిపోతుంది. కొంచెం ఓపిక, నియర్లీ నాకైతే బిలో టెన్ మినిట్స్ టైం మాత్రమే పట్టిందండి. కొంచెం ఓపిక ఉంటే చాలు, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మనం చేసుకొని పిల్లలకు కూడా పెట్టేయచ్చు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టేసుకొని తర్వాత కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే nearly one and half month పైగా ఉంటుందండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, అయినా కూడా త్రీ టైమ్స్ చేశాను అనమాట. ఇక్కడ ఉన్న దాంతోనే ఎలా చేసుకోవాలనే ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని క్యాషూ నట్స్, తర్వాత మనం ఏమేమి వేసుకుంటాం, పచ్చిమిరపకాయ లేకపోతే ఎండుమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకొని ఆ పౌడర్ని కాస్త వేసి కొంచెం దూరగా సిమ్ములో పెట్టే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అయితే. అలా బురుగు వచ్చేదాకా పెట్టి ఆఫ్ చేసేసి తర్వాత riceని కలిపేసి లంచ్ బాక్స్కు పెట్టేశారంటే నిజంగా ఎమ్మి కరివేపాకు rice. మనం పెళ్ళిళ్ళలో ఎలా కరివేపాకు riceని ఇష్టంగా తింటామో అలాంటి rice అనమాట. నిజంగా the best అనే చెప్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. పిల్లలు తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా దోశలో కూడా కలిపి వేస్తే కనుక్కోలేరు, అస్సలు కనుక్కోలేరండి. ఇష్టంగా ఇలాంటి అట్టు దోశను కూడా తినేస్తారు.